సార్ రాను, ఇక్కడి నుంచి తీస్తే బాగా కనపడుతుందా?
Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు డాక్టర్ గుర్నాథ్ గారి యొక్క జాగ్వర్ ఎలా ఉంది చూపించమని అడుగుతున్నారు కదా, చూడండి. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం తిప్పాయపాలెం మునీశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన గో సంరక్షణలో గురుస్వామి యొక్క ఆధ్వర్యంలో జాగ్వార్ ఎద్దు సురక్షితంగా హ్యాపీగా ఉంది. చూడండి.
దా లే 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 దా లే లే దా లే లే దా లే.
కాలు వెనక కాలు నొప్పి వల్ల ఆవుల మీదకి వెళ్ళలేకపోయింది. మనం ఎంతో ఆశతోటి ఎంతో హోప్స్ తోటి ఈ యొక్క ఎద్దును ఇక్కడ ఈ యొక్క గోశాలకు ఇప్పించడం జరిగింది గోవుల మీదకు. జాగ్వారు తన సంతానాన్ని భావితరాలకు అందిస్తుందనే ఉద్దేశంతో మనం ఆ రోజు తిప్పాయపాలెం కోర్టులో శివరాత్రి రోజు ఎంతో వైభవంగా సన్మానం చేసి ఈ యొక్క ఎద్దును వీరికి అప్పగించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆవుల మీదకి ఎక్కలేకపోయింది, ఆవుల మీదకి వెళ్ళలేకపోయింది. కాలు నొప్పి, మక్కిలో వచ్చిన కాలు నొప్పి వల్ల ఆవుల మీదకి వెళ్ళలేకపోయింది. ఈ ఆవుని, ఈ యొక్క ఎద్దుని స్వీకరించినటువంటి ఈ మునీశ్వర స్వామి దేవస్థానం ఈ పూజారి నారాయణ స్వామి గారు వీళ్ళు ఎంతో సేవ చేశారంటే చాలామంది చేత పసరు కట్లు వేయించారు, పసరు పట్టులు వేయించారు, కానీ ఫలితం లేదు. ఆ కాలు కట్టుకోలేకపోయింది. ఈ కుడివైపు మీరు చూస్తున్నటువంటి కుడివైపు వెనక కాలు నొప్పి చూడండి, ఆ కాలుని ఎత్తేస్తుంది. ఆ కాలు మక్కిలోనే జాయింట్ దగ్గర వచ్చినటువంటి పెయిన్ వల్ల, ఏదన్నా ఫ్రాక్చర్ వల్ల కావచ్చు, ఆవుల మీదకి ఎక్కలేకపోయింది.
వెటనరీ డాక్టర్ గారు చెప్పారు స్వామి.
వెటర్నరీ డాక్టరు ఇరిగిందనే చెప్పారంట. కానీ ఆవుల మీద కానీ వెళ్ళి ఉంటే ఈ పాటికే మంచి దూడలు పుట్టిండేవి. ఈ జాగ్వారు నుంచి సంతానాన్ని పొందలేకపోయాము. కానీ వారు వదిలేయకుండా, తీసేయకుండా, వదిలేయకుండా చివరి వరకు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఈ ఎద్దుని ఇక్కడికి తీసుకురావడానికి చాలా శ్రమ పడడం జరిగింది. అంటే వాళ్ళు గురునాథ్ గారి వాళ్ళ అబ్బాయి మన కుమారు మనం ఇద్దామన్నారు. తర్వాత నేను మన తిప్పాయిపాలెం మన మిత్రుడు శివతో మాట్లాడాము. ఆ తర్వాత స్వామి ఈ మునీశ్వర స్వామి దేవాలయంలోని మన పూజారి గురుస్వామి గారితో మాట్లాడారు. సో అందరూ ఇష్టపడి తీసుకోవాలనుకుని తెప్పించాము. కానీ బ్యాడ్ లక్ వెళ్ళలేకపోయింది ఆవుల పైకు. ఏం స్వామి ఇంకా తీసుకున్నారు మీరు, ఇంకా దీని నుంచి సంతానం అయితే ఆవుల మీదకి రాలేదు మనకి.
లేదు స్వామి.
కానీ మీరు వదిలేయకుండా చూసుకుంటున్నారు.
అవును,
సో ఇది జాగ్వార్ని చూపించమని అడుగుతున్నారు మీరు ప్రతిసారి చాలా రోజుల నుంచి. సో ఒకసారి చూపించమని. సో మనం ఇటు రావడం జరిగింది. సో జాగ్వార్ అయితే బాగానే ఉంది, చక్కగా ప్రశాంతంగా ఎలాంటి నిర్బంధం లేకుండా మేపు మేసుకుంటూ ప్రశాంతంగా గుడి, స్వామి గుడి, ఈ గుడి ఆవరణ పైన చుట్టూ చక్కని పచ్చిక మైదానంలో మేపు మేసుకుంటూ తిరుగుతూ ఉంది హ్యాపీగా. సో చివరి వరకు కూడా జాగ్వార్ని వారైతే చూసుకుంటారు, ఎలాంటి ఇబ్బంది లేదు. వన్స్ మనం టేకప్ చేసిన తర్వాత దాన్ని అకారణంగా మధ్యలోకి పంపించడం లేదంటే తీసేయడం అనేది జరగదు. సో అలాగే వారు ఏదైతే మనం హామీ తీసుకున్నామో ఆ విధంగా ఎలాంటి ఫలితం లేకపోయినా కూడా దీని నుంచి వారైతే దీని యొక్క సంరక్షణ చేస్తున్నారు. చాలా ఖర్చు కూడా పెట్టారు సంరక్షణ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను గురుస్వామికి. Thanks స్వామి,
మా నాన్నగారికి సంబంధం లేదు.
వాళ్ళ నాన్నగారికి, వాళ్ళకి. సో ఇది జాగ్వార్ ఎద్దు మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.